అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. మాట్లాడితే అరెస్టులు, నోరుప్పితే దాడులు, ప్రశ్నిస్తే ప్రాణాలు పోయేటట్టు అటాకులు, అవినీతిని బయట పెడితే కేసులు, విమర్శిస్తే బెదిరింపులు. ఇగో ఇది ప్రజాపాలనల the great Congress ప్రభుత్వం సాధించిన ఘనత అంటుండ్రు అంతా. విపక్ష లీడర్లను ఏడికాడ అరెస్టులు చేసి తెలంగాణలో ఎమర్జెన్సీని పెట్టినట్టు చేస్తుండ్రని మండిపడుతున్నది బీఆర్ఎస్. ఉగ్గుపాలతోటి ఉద్యమం నేర్చింది తెలంగాణ. నిర్బంధాల సంకెళ్లు తెంచుకొని స్వేచ్ఛావాయువులు వీల్చుకుంటున్నది. మన పాలన మనకే కావాలని కొట్లాడి రాష్ట్రాన్ని తెచ్చుకున్నది. ఎన్ని ఉద్యమాలు చేస్తే ఇలా రాష్ట్రంలో కల సాకారమైంది. అసొంటోళ్లకు ఈ హౌస్ అరెస్టులేం కొత్త కాదు, నిర్బంధాలేం చూడని కాదు. కానీ సమైక్య పాలకులు కూడా చేయని తీర్ల చేస్తున్నది ఈ ప్రజాపాలన సర్కారు. విపక్ష లీడర్లను లేకుండా చేసుడే ధ్యేయంగా వాళ్ళ కుతికే విసికే పని చేస్తున్నది. మరి తెలంగాణలో పార్టీ మీటింగులు పెట్టుకునే హక్కు కూడా లేదా? ఇప్పుడేమన్నా ఎమర్జెన్సీ నడుస్తుందా? బీఆర్ఎస్ నేతలంటే ముఖ్యమంత్రి వెన్నులో ఎందుకంత వణుకు పుడుతుంది? దాడి చేసిన కాంగ్రెస్ గుండాలను వదిలి బీఆర్ఎస్ నేతల అరెస్టులా? సిగ్గు సిగ్గు. సీఎం కనుసన్నల్లా సాగుతున్న ఈ అక్రమ విధానాలను తెలంగాణ సమాజం గమనిస్తాంది. అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్న కాంగ్రెస్కు ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పది అనుకుంటా అమెరికాలున్న కేటీఆర్ సారు మస్తు గరమైండు. మరి ఏడికాడ విపక్ష లీడర్లను నిర్బంధించుడు చూస్తుంటే అట్లనే అనిపిస్తాంది. ఒక విపక్ష పార్టీ వాళ్ళ లీడర్లతోటి మీటింగులు పెట్టుకునుడు కూడా తప్పేనా? పార్టీ లీడర్లను పార్టీ క్యాడర్ కలుసుడు కూడా పెద్ద అక్రమమా? వాళ్ళను ఏడికాడ అడ్డుకునుడు గవర్నమెంట్ పరాక్రమమా? నియంతల రాజ్యంలో కూడా ఇట్లుండదేమో అని బగబగ మండిపడుతుండ్రు అక్రమ నిర్బంధాల మీద కారు పార్టీ లీడర్లు.